ఫ్రెండ్స్, కొబ్బరికాయ నుండి కొబ్బరి టెంకాను సపరేట్ చేసేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. ఇది ఒక చిన్న టిప్ పాటిస్తే మీకు ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా స్టవ్ పైన కాస్త టెంక కాలేట్టుగా ఇలా పెడుతూ ఉండాలి. మీకు కొబ్బరి అనేది సపరేట్ అవ్వడం మీరు చూస్తుంటారు. ఇలా మంటకు ఈ టెంకని కాలిస్తే మనకు లోపల కొబ్బరి అనేది సపరేట్ అవుతుంది. తీయడం చాలా ఈజీగా ఉంటుంది. చుట్టూ ఇలా టెంక కాలేట్టుగా ఇలా మంట తగిలేట్టుగా చూస్తూ ఉండాలి అన్ని వైపులా. చూడండి, ఇలా కొబ్బరి అనేది ఈ టెంక నుంచి సపరేట్ అవ్వడం మనం చూస్తాము. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇలా సపరేట్ అవుతుంది అన్నట్టుగా మీకు అనిపించగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా చుట్టూ వైపు ఇలా కొబ్బరి అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇది నేను ఆల్రెడీ తీసాను. మనకి ఇలా నీట్గా వస్తుంది, మనం కష్టపడకుండా చేతులు కట్ చేసుకోకుండా అలా. చూడండి, దీన్ని కూడా కాస్త అంచులు కదిపాను, ఇది కూడా సపరేట్ అయిపోయింది. టెంక నుంచి మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా తీయడం వల్ల మనము ఈజీగా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.